అండి, Amaravathi real-estate. మనం వచ్చేటప్పటికి ఇప్పుడు గుంటూరు దగ్గరలో ఉన్న పొత్తూరు ఏరియా అనమాట. Puttur area Eenadu office back side ఉన్న, ఇగోండి ఇక్కడ నుంచి కనిపిస్తాను ఈనాడు ఆఫీసు. ఆఫీస్కి దగ్గరలో ఉన్న వెంచర్లో ఉన్నాం అనమాట. అభినందన వెంచర్, ఓల్డ్ వెంచర్ ఇది. ఇక్కడ నుంచి టిడ్కో ఇల్లుకి కూడా ఇటే దారి, ఇదే డొంక. ఈ డొంక కానుకొని ఉన్న రెండో బిట్ అనమాట. ఆ టిడ్కో ఇల్లుకి వెళ్ళే దారి కూడా ఇదే. ఇప్పుడు రోజున బాగా డెవలప్ అయ్యి మంచి రేట్ వచ్చే ఏరియా అనమాట. ఇప్పుడు కొంచెం రేటు కూడా రీజనబుల్ రేట్లలో ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండి తీసుకోదలుచుకుంటే కనుక ఇక్కడ నుంచి మళ్ళీ మనకి మన అదే డెంటల్ హాస్పిటల్ కానీ ఇక్కడ దగ్గరగా ఉంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండి తీసుకోదలుచుకుంటే కనుక మా నెంబర్కి కాల్ చేయండి, 9390341450 అనమాట. ఇక్కడ మళ్ళీ గుంటూరు నుంచి మనకి 7 కిలోమీటర్లు కూడా ఉండదు, 6 కిలోమీటర్ 4 కిలోమీటర్స్ దగ్గరగా వస్తుంది. టిడ్కో ఇల్లు బాగా డెవలప్ అయ్యి ఇటు ఏరియా నడుస్తూ ఉంటే కనుక మంచి రేట్ వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కనుక మాకు కాల్ చేయండి, 9390341450. చాలా రీజనబుల్ రేటు. అభినందన వెంచర్ అనమాట ఇది. కొమ్మలపాటి శ్రీధర్ గారు వేశారు అప్పుల్లో. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కనుక మాకు కాల్ చేయండి, 9390341450 అనమాట. Thank you sir.